హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా ఎక్కువ గ్రేవీతో ఈ మసాలాతో మీరు ఎప్పుడైనా ఆలూ కర్రీ ప్రిపేర్ చేశారా? దమ్ ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తే టేస్టీగా ఉంటుందో ఇవాళ వీడియోలో చూపించేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ దమ్ ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముందుగా ఆలూని పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. చక్కగా ఇలా హాఫ్ బాయిల్ చేసుకున్న ఆలూని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఓ ఇంచు దాల్చిన చెక్క, ఓ అనాస పువ్వు, రెండు ఇలాచి, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోండి. ఐదు నుంచి పది వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. మీరు కర్రీ ఎంత ప్రిపేర్ చేస్తున్నారో చూసుకొని ఈ మసాలా దినుసులు యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకొని మాడకుండా లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోండి. ఈ మసాలా దినుసులు మాడిపోయే విధంగా హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేపకండి. చక్కగా లో ఫ్లేమ్లో దోరగా వేపుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక బాగా పండిన రెండు టమోటాలు యాడ్ చేసుకోండి, మీడియం సైజువి. ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకుని చక్కగా సిల్కీగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. మనకి పేస్ట్ చూస్తే సిల్కీగా మెత్తగా ఉండాలండి, అప్పుడే మనకి గ్రేవీ ఎక్కువగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని కాస్త చిటపటలాడనిచ్చుకొని పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు సన్నగా నిలువుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ దమ్ ఆలు కర్రీ ఎందులోకి తీసుకున్నా మంచి రుచి ఉంటుందండి. మనం కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడే మంచి సువాసనతో గుమగుమలాడిపోతుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. వైట్ రైస్ అయినా సరే, లేదా బిర్యానీ రైస్లోకైనా సరే, లేదా బగారా రైస్లోకైనా సరే మీరు ఎందులోకి తీసుకున్నా అద్భుతమే అండి కర్రీ అయితే, టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉల్లిపాయని ఇలా కలుపుతూ వేపేసుకోండి. చూడండి, ఉల్లిపాయ అనేది మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలు, ఇప్పుడు ఆ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా కలుపుతూ మగ్గించుకోవాలి.
ఆలు బాయిల్ చేసేటప్పుడు ఎక్కువగా చిదిమేసుకున్నట్టు ఉడికించుకోకండి, హాఫ్ బాయిల్ మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. సగం ఉడికి ఉడకనట్టుగా ఉండాలండి ఆలు ముక్కలు. అప్పుడే మనకి కర్రీ ఉడికే లోపుగా మంచి రుచి వస్తుంది, కరెక్ట్గా కుక్ అవుతుందండి. మనం ఉడికించుకున్నప్పుడే మెత్తగా చిదిమేసినట్టు ఉడికించుకున్నామంటే అస్సలు బాగోదండి. చూడండి, ఆలు ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవటం అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే నాటుకోడి కన్నా తక్కువ టేస్ట్ ఏమీ ఉండదండి, అంత మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మనం మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా మగ్గిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలి.
చక్కగా ఇలా కారం పౌడర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఆలు దమ్ కర్రీ మంచి రుచి వస్తుందండి. చక్కగా ఇలా ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ జారు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని చక్కగా తిప్పిపోసేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీగా మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా ప్రిపేర్ అయిపోయిందో. చివరిగా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. మరి ఈ టేస్టీ దమ్ ఆలు కర్రీ మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.